హండ్రెడ్ పర్సెంట్ మీరు రావద్దు. మీరు ఎందుకు వచ్చారు స్వామి ఇక్కడికి? మీరు ఎందుకు వచ్చారు చెప్పండి. మా హిందువుల పూజల కాడ మీరు వస్తారు, మీరు పోయి క్రిస్టియన్ల పూజల కాడ చెప్పుకోండి, మీరు మా దగ్గర రావద్దు సార్. మీరు మీరు హిందువే ఉండొచ్చు కాదు, మీరు రావద్దు ఇక్కడికి, మీరు రావద్దు స్వామి, మీరు రావద్దు. మా గుడి కాడికి ఎందుకు వచ్చారు? మా గుడి కాడికి మీరు ఎందుకు వచ్చారు? మీరు రావద్దు స్వామి, మీరు మీరు రావద్దు స్వామి. మేము సౌండ్ తక్కువ స్వామి, మీరు కేసు చేసుకోండి, మీరు కేసు చేసుకోండి స్వామి. స్వామి, మీరు కేసు చేసుకోండి. మీరు కేసు చేసుకోండి, మీరు కేసు చేసుకోండి. స్వామి, మీరు కేసు చేసుకోండి. స్టార్ట్ చేద్దాం నువ్వు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, జై శ్రీరామ్.